పశ్చిమ నియోజకవర్గంలో రెచ్చిపోతున్న టీడీపీ నాయకులు. టిఫిన్ వ్యాపారం చేసుకునే వ్యక్తి దగ్గర అరవై వేలు డిమాండ్ చేసిన నలభై రెండు నలభై రెండవ డివిజన్ టీడీపీ పార్టీ అధ్యక్షులు పత్తి నాగేశ్వరరావు, చిన్ని సుబ్బయ్య. స్థానిక ఎమ్మెల్యే ఆదేశాలు బేఖాతర్. గతంలో పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే సుజనా చౌదరి కూటమి పార్టీ నాయకులు ఎవరైనా దందాలు వసూలు చేసిన ఎవరైనా బెదిరించినా ఆఫీసులో తన దృష్టికి తీసుకురావాలని చెప్పిన సుజనా చౌదరి. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై నలభై రెండవ డివిజన్ టీడీపీ అధ్యక్షులపై విజయవాడ భవానీపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. ఫిర్యాదు చేసిన చిట్టి చిట్టి ఇడ్లీ అమ్ముకునే షాప్ ఓనర్ శివ. రెండు సంవత్సరాల నుంచి విజయవాడ స్వాతి రోడ్డు శివాలయం సెంటర్లో ఒక ప్రైవేట్ స్థలం దగ్గర ఆ స్థలం అద్దెకు తీసుకొని టిఫిన్ బిజినెస్ చే స్టార్ట్ చేసిన శివ. స్థలం యజమానికి ప్రతి నెల పదమూడు వేల అద్దె ఇస్తున్న టిఫిన్ సెంటర్ యజమాని శివ. వ్యాపారం రోజు రోజుకు పెరుగుతూ ఉండటంతో డబ్బులు ఆశపడిన టీడీపీ నాయకులు అప్పటి నుంచి షాప్ ఓనర్ బెదిరింపులకు దిగిన టీడీపీ నాయకులు. అడిగింది ఇవ్వకపోతే షాప్ ఇక్కడి నుంచి తొలగిస్తాం అని బెదిరింపులు. దిక్కుతోచని స్థితిలో భవానీపురం స్టేషన్లో కంప్లైంట్ చేసిన షాప్ యజమాని శివ. భవానీపురం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారని శనివారం రాత్రి శుక్రవారం రాత్రి పదకొండు గంటలకు అన్యాయంగా జేసీబీతో షాపును తొలగించిన టీడీపీ నాయకులు. ఇప్పుడు శివ ఏమంటున్నాడో ఒకసారి విందాం.
ఇక్కడ చిట్టిడ్లీ పెట్టుకున్నాను సార్, వ్యాపారం పెట్టుకున్నాను. ఈ సంవత్సరం నుంచి ఇక్కడ అద్దె పెట్టుకున్నందుకు స్థలం పెట్టినందుకు గాను ఓనర్కి తొమ్మిది వేల రూపాయలు రెంటను, మూడు వేల రూపాయలు కరెంట్ బిల్, మొత్తం పన్నెండు వేలు ఇస్తున్నానండి. వ్యాపారం పెరిగినప్పటి నుంచి అటు పక్కన ఒక షాపుల తోలతో నాకు రోజు నాతో గొడవ పడుతున్నారు. ఈ గొడవ ప్రకారం ఏమైందో రోజు స్టేషన్ దగ్గర స్టేషన్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ సీఐ గారు జాగ్రత్తగా చేసుకోండి, గొడవలు పడొద్దని చెప్పేసి చెప్పారు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత సుబ్బయ్య గారు నన్ను లోపలికి పిలిచి, ఏంట్రా బాబు నువ్వు ఎక్కడికి వచ్చి ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుని మా మీద నీ దౌర్జన్యం ఏంటి, షాప్ తీసేయాలి అంటే, లేదు బాబాయ్ నేను బతిమలాడుకుంటుంటే అప్పుడు అరవై వేల రూపాయలు నాకు ఇవ్వు అని చెప్పేసి పత్తి నాగేశ్వరరావును సుబ్బారావు సుబ్బయ్య చిన్న సుబ్బయ్య ఇద్దరు కలిపి నన్ను దొడ్లోకి వెనకాల షాప్లోకి పిలిచి అడిగారు. బాబాయ్ నేను ఆరు ఆరుగురు జీతాలు ఇవ్వాలి, నేను ఇంత వ్యాపారం నేను అంత ఇవ్వలేను, ఒక ఇరవై వేలు అయితే నేను ఇచ్చుకుంటాను బాబాయ్, అది కూడా రెండు విడతలకు ఇచ్చుకుంటానని చెప్పేసి చెప్పాను. అంత కాదు, నీ వ్యాపారం బాగానే జరుగుతుంది, నువ్వు చేసుకోవాలి, లేదన్నా కానీ తీసేస్తామని చెప్పేసి అన్నారు. నేను అప్పుడు నేను ఇంత ఇవ్వలేనని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయాను. అను అనుకున్నట్టుగానే నిన్న పదకొండు గంటలకి క్రేన్ తీసుకొచ్చి వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. నేను తీసుకెళ్ళి పక్కనే ఉండి చూసి అటువైపు రోడ్డు అటువైపు నుండి నేను చూసి ఏం చేయలేకపోయాను. నేను ఒక్కనే వచ్చి నేను ఎక్కడ ఏం చేస్తానన్న భయంతో. కాబట్టి నేను ఇది తీసుకెళ్ళి నేను కంప్లైంట్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. నాకు సరైన న్యాయం జరగాలని పోలీసు వారిని మీ ఛానల్ ద్వారా అడుగుతున్నాను.